హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యోహాను సువార్త 8వ అధ్యాయము 21వ వచనం నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మరి ఒకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోవచ్చున్నాను, మీరు నన్ను వెదుకుదురు గాని మీ పాపములో నుండి చనిపోదురు. నేను వెళ్ళి చోటికి మీరు రాలేరని వారితో చెప్పాను. అందుకు యూదులు, నేను వెళ్ళి చోటికి మీరు రాలేరని ఈయన చెప్పుచున్నాడే, తన్ను తానే చంపుకొనునా అని చెప్పుకొనుచుండిరి. అప్పుడు యేసు అన్నారు, మీరు క్రింది వారు, నేను పైనుండి వాడను. మీరు ఈ లోక సంబంధులు, నేను ఈ లోక సంబంధుడను కాను. మీరు మీ పాపములో నుండి చనిపోతారు అని వారితో చెప్పాడు. నేను ఆయనని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములో నుండి చనిపోతారని యేసు వారితో చెప్పారు. కాబట్టి వారు నీవెవరవని ఆయనను అడగగా యేసు వారితో అంటున్నారు, మొదటి నుండి నేను మీతో ఎవడనని చెప్పుచుంటినో ఆయననే. మిమ్మల్ని గూర్చి చెప్పుటకును తీర్పు తీర్చుటకును చాలా సంగతులు నాకు కలవుగాని నన్ను పంపినవాడు సత్యవంతుడు. నేను ఆయన యొద్ద వినిన సంగతులే మీకు బోధిస్తున్నాను. తండ్రిని గూర్చి తమతో చెప్పిన ఆయన చెప్పినని వారు గ్రహింపకపోయిరి. తండ్రిని గూర్చి తమతో ఆయన చెప్పినని వారు గ్రహింపలేకపోయిరి. కావున యేసు ప్రభులు వారు అంటున్నారు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయననని, నేనే క్రీస్తునని, నా అంతట నేనే ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు మాట్లాడుచున్నానని మీరు గ్రహిస్తారు. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో ఈ రీతిగా చెప్పారు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహిస్తారు. అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అని యేసు ప్రభుల వారు వారితో చెప్పారు. అయితే వారు అన్నారు, మేము Abraham సంతానము, మేము ఎన్నడూను ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని యేసుతో అన్నారు. అందుకు యేసు ప్రభులు వారు అన్నారు కదా, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానన్నారు. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయను. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. మీరు Abraham సంతానమని నాకు తెలుసును. అయితే మీలో నా వాక్యమునకు చోటు లేదు.
నన్ను చంప చూస్తూ ఉన్నారు అని యేసు ప్రభుల వారు వారితో అన్నారు. నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధిస్తున్నాను, ఆ ప్రకారమే మీరు నా తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించుచున్నారని వారితో చెప్పాడు. అందుకు వారు అన్నారు, మా తండ్రి Abraham అని యేసు ప్రభులతో అన్నారు. యేసు ప్రభుల వారు అందుకు, మీరు Abraham పిల్లలైతే Abraham చేసిన క్రియలు చేస్తారు. దేవుని వలన వినిన సత్యము మీలో చెప్పిన వాడనైన నన్ను మీరిప్పుడు చంపవెతుకుచున్నారే, Abraham అట్లు చేయలేదు కదా, మీరు మీ తండ్రి క్రియలే చేస్తున్నారని వారితో ఖండితముగా చెప్పాడు. అందుకు వారు, మేము వ్యభిచారము వలన పుట్టిన వారము కాము, దేవుడొక్కడే మాకు తండ్రి అని చెప్పగా యేసు వారితో ఇట్లా అన్నారు, దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు? మీరు నా బోధ విననేరకుండుట వలనే కదా. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధికుడు, వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. నేను సత్యమనే చెప్పుచున్నాను కనుక మీరు నన్ను నమ్మరు. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖనం మీద ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తుతులు చెల్లిస్తూ చదువుకొనబడిన ఈ లేఖనమును మా కొరకు దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభులు వారు మరి ఈ లోకంలో జీవించినప్పుడు తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నటువంటి సందర్భాలు అనేకములు మనం చూస్తూ వస్తూ ఉన్నాం. మరి యోహాను సువార్త 8వ అధ్యాయములో మరి ఈ దినాన మనం ధ్యానం చేసినటువంటి, చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే, నేను లోకమునకు వెలుగు అని నిన్న యేసు ప్రభుల వారు తెలియచేశారు. లోకములోనికి వెలుగు వచ్చింది, కానీ దానిని గ్రహింపకుండా ఈ జనులు చీకటిలోనే సంచరిస్తూ ఉన్నారని ఆయన బాధపడ్డారు. ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి వారిని వెలుగు దగ్గరకు రావాలని ఆశపడ్డారు. అనేక విషయాలు వారికి తెలియచేస్తూ తను తాను ప్రత్యక్షపరచుకుంటూ, మరి ఈ లోకంలో నుండి నేను వెళ్ళిపోబోతున్నాను, ఈ లోకంలో నుండి నేను మరి పరమునకు వెళ్ళబో సమయం ఆసన్నమవుతా ఉంది. నేను పైకెత్తబడినప్పుడు మీరు నన్ను వెతుకుతారు కానీ నన్ను కనుగొనలేరు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆనాటి యూదులకు ఆయన తెలియజేసినటువంటి మాట ఏంటంటే, నేను వెళ్ళు చోటికి మీరు రాలేరు. నేను వెళ్ళు చోటికి మీరు రావాలి అంటే మరి నా యందు విశ్వాసం ఉంచి నేను తండ్రి యొద్ద నుండి వచ్చిన వాడినని, నా యందు దైవత్వమును మీరు కనుగొనాలని, దేవుడే తప్ప మరి ఎవరును ఆయన దగ్గరకు తీసుకుని వెళ్ళలేరని, నేనే మీకు వారధి అని ఆయన సూచనగా వారికి తెలియచేసినట్లుగా మనం చూడగలం. కాబట్టి మీరు నేను వెళ్ళు చోటుకి మీరు రాలేరు అన్నటువంటి యేసయ్య మాటకు ఆ అజ్ఞానులైనటువంటి యూదులు ఏమన్నారో తెలుసా? తనకు తానే చంపుకుంటాడా ఏంటి, తాను వెళ్ళు చోటికి మనం రాలేమను అని అంటున్నాడు అని వారు వెర్రి మాటలు మాట్లాడినట్లుగా చూడగలం. కాబట్టి ఈ దినాలలో కూడా యేసు ప్రభులు వారు నా దగ్గరికి వస్తేనే కానీ మీకు పాపక్షమాపణ కలగదు, నా దగ్గరికి వస్తేనే కానీ మీరు రక్షణ కలగదు, మీరు మీ పాపములను విడిపింపబడరు, మీ కుటుంబాల్లో ఉన్నటువంటి ఆ శోధన పోదు. మరి ఇట్లాంటి అనేక విషయాలు దైవజనుల ద్వారా మరి ఏ విధము చేతనైనాను మరి ప్రకటింపబడుతూ ఉండగా అట్లాంటి మాటలు విన్నటువంటి వారిలో కొందరు ఏ విధముగా మాట్లాడుతున్నారంటే ఇక్కడ యూదులు మాట్లాడినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. యేసు ప్రభువు ఒక మనిషిని చంపనుగలడు, ఒక మనిషిని బ్రతికించనుగలడు. ఎందుకంటే ఆయన యొక్క దైవత్వాన్ని ఆ రోజు కళ్ళారా చూసినటువంటి ఆ మూర్ఖులు, ఆ దుష్ట హృదయం కలిగినటువంటి వారు మరి ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నామే అని మరి ధర్మశాస్త్రం నందు నిలవని వారై తమ జీవితాలను ఎంత దుర్బలం చేసుకుంటున్నారో మనం అర్థం చేసుకునవచ్చును. ఈ రోజున దేవునిలో ఉన్నటువంటి దైవత్వాన్ని మనం గుర్తించకుండా, యేసు ప్రభుల వారిలో ఉన్నటువంటి ఆ శక్తిని ఆశ్రయించకుండా అనేక మంది ఈ రీతిగానే బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆయన చెప్పిన మాట యందు వారు లక్ష్యముంచక వారు ఆయన ఏం చెప్తున్నారో కనీసము పట్టించుకొననటువంటి మూర్ఖ ప్రజలుగా వారు ఉన్నారు. ఆయన అన్నారు కదా, మీరు క్రింది వారు, నేను పైనున్నవాడను. నేను పైనున్నాను కాబట్టి మీరు క్రింద చేస్తున్న ప్రతి కార్యాన్ని నేను చూడగలను. కాబట్టి మీ కార్యములు కేవలము చెడ్డవి, మీ పనులన్నీ మీ క్రియలన్నీ కేవలము చెడ్డవి. కాబట్టి నేను క్రిందవాడను కాను, మిమ్మల్ని ఎరగకపోవటానికి నేను పైనుండి వచ్చిన వాడను, పైనున్నవాడను. కాబట్టి నా తండ్రి సమస్తాన్ని మీ గురించి బోధించాడు. మీకు తండ్రి ఏదైతే చెప్పారో అదే క్రియలు మీరు ఇక్కడ చేస్తూ ఉన్నారు. నేను వాటిని కళ్ళారా చూస్తున్నాను. కాబట్టి మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చడానికి నాకు అవకాశం ఉంది, నాకు అధికారం ఉంది. కానీ నేను ఆ పని చేయను. ఎందుకంటే నేను పరలోక సంబంధమైనటువంటి సంగతులే మీకు బోధిస్తున్నాను తప్ప నేను ఆయన యొద్ద ఏదైతే విన్నానో ఆ సంగతినే మీకు లోకము అనగా మీకు బోధిస్తూ ఉన్నాను. కాబట్టి నా బోధ సత్యమైనది. తండ్రిని గూర్చి మరి యేసు ప్రభుల వారు అనేక విషయాలు వారితో మాట్లాడితే తండ్రిని గూర్చి కనీసము మాట్లాడాడు, పరలోకపు తండ్రి గురించి ఆయన చెప్పాడు అనేటువంటి గ్రహింపు లేని మనస్సు ఆనాటి జనాంగంలో ఉంది. కాబట్టి ఈ రోజున నీవు సన్నిధికి వెళుతూ ఉన్నావా? సన్నిధికి వెళుతూ కూడా ఆయన యొక్క మహిమ ప్రభావములు, ఆయన యొక్క శక్తిని ఆశ్రయించిన వాడిగా ఉన్నావా? యేసు ప్రభుల వారంటే కేవలము ఆదివారమునకు మాత్రమే దేవుడని, ఆదివారము ఒక గంట సన్నిధిలో కూర్చుండి మరి వెళ్ళిపోతే సరిపోతుందని ఆ భక్తి నీలో ఉందా? అట్లాంటి ఆలోచన నీలో ఉందా? అలాంటి తలంపు నీలో ఉందా? ఆయన పైనున్నవాడు తండ్రి వద్ద దేనిని విని మనకు బోధిస్తూ ఉన్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోమని ప్రభు మనలను మరి హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి మనుష్య కుమారుడు పైకెత్తినప్పుడు మరి ఆనాటి జనాంగము రొమ్ము కొట్టుకున్నారు. యేసు ప్రభుల వారు ఎప్పుడైతే చనిపోయి తిరిగి లేచి ఆరోహణమయ్యాడో ఆనాటి నుండి ప్రజలలో అనేకమైనటువంటి మరి తిరుగుబాట్లు, అనేకమైనటువంటి మరి సంభవాలు సంఘము ఎదుర్కొంది. కాబట్టి ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు మరి ఆది అపోస్తుల మీద వాలాడో వారు ప్రపంచమంతటా కూడా ఆయన యొక్క సువార్తను ప్రకటించడం ద్వారా ఈ రోజున సువార్త బ్రతికి ఉంది అని అంటే ఆ రోజున మరి వారు చేసినటువంటి మరి ఆ తెగింపు, మరి యేసు ప్రభులు వారు చెప్పినట్లుగా నేను పైకెత్తినప్పుడు నన్ను వెతకుతారు, నేను పైకెత్తబడినప్పుడు మీరు నన్ను వెతుకుతారు, కానీ నేను మీకు దొరకను, నేను మీకు దొరుకు కాలమందే మీరు నన్ను వెతకాలని దేవుడు అనేక మార్లు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభులు వారు చెప్తున్నటువంటి మాట, పాపము చేయువాడు పాపమునకు దాసుడు. కాబట్టి పాపములోనే నిలిచి ఉంటే నిన్ను విడిపించువాడు ఎవడునూ లేడు, నేను తప్ప అని దేవుడు ఖండితంగా చెప్పాడు. కాబట్టి మీరు నా యందు విశ్వాసం ఉంచారు గనుక నా యందు విశ్వాసం ఉంచిన వారైతే నాకు నిజముగా శిష్యులై ఉంటారని యూదులను గురించి యేసు ప్రభులన్న మాటకు వారేమన్నారో తెలుసా? మేము నీకు శిష్యులము ఎలా అవుతాము? మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే. మేము Abraham సంతానము, మేము Abraham మన పితరుడైనటువంటి Abraham సంతానమే తప్ప మేము ఎవరికి నీ దాసులము కాదు. మా పాపము మాలోనే నిలిచి ఉండనే, మేము శిష్యులమని ఎలా చెప్తున్నావు అని యేసు ప్రభులు వారిని మరి వారు త్రోసివేసినట్లుగా మనం ఇక్కడ చూడగలం. కాబట్టి అందుకనే దేవుడు చెప్తా ఉన్నాడు కదా, పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడు. కాబట్టి మీలో పాపము నిలిచి ఉంది కాబట్టి మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారని వారిని మరి హెచ్చరించినట్లుగా చూసాము. ఇక్కడ దాసుడు ఎప్పుడు కూడా ఇంటిలో నివాసం చేయడు. ఏ దాసుడు కూడా ఇంటిలో నివాసం చేయడు. మరి కుమారుడే ఇంటిలో నివాసం చేస్తాడు. కాబట్టి ఆ పరలోక రాజ్యములో మీరు మరి కుమారులై ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయనకు కుమారులుగా కుమార్తెలుగా మరి తీసుకుని వెళ్ళటానికే యేసుప్రభుల వారు వస్తే వారు అంటున్నారు, మేము కుమారులుగా కుమార్తెలుగా మేము మారం, మేము దాసులుగానే ఉంటాం, మా పాపములో మేమే నిలిచి ఉంటామని ఇక్కడ యేసు ప్రభుల వారికి వారు మరి చెప్పినట్లుగా మనం చూడగలం. కాబట్టి యేసు ప్రభుల వారు అంటున్నారు కదా, దాసుడు ఎప్పుడు కూడా మరి ఇంటిలో నివాసం చేయడు. వాడు ఏం చేస్తాడంటే వాడికి అప్పగింపబడిన పనిని వాడు త్వర త్వరగా చేసుకుంటూ పోతాడు. కానీ కుమారుడైతే మరి ఇంటిలోనే నివాసం చేస్తాడు. కాబట్టి ఆ ఇంటిలోనికి ఎవరినైనా తీసుకెళ్ళటానికి ఆయనకు అధికారం ఉంది. కాబట్టి కుమారుడే మరి ఆ ఇంటిలో నుండి కిందికి వచ్చి దాసుడైన వారిని మరి తన దాస్యత్వంలో నుండి విడిపించి స్వతంత్రునిగా చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉంటే, ఈ రోజున కుమారులు మరి కుమారుని యొక్క మాటను వినకుండా, కుమారుని యొక్క సన్నిధికి రాకుండా, కుమారుని యందు విశ్వాసం ఉంచకుండా ఈ రోజున మరి దాసులుగానే మిగిలిపోతాము, మేము ఈ దాస్యంలోనే ఉండిపోతాము అని వారు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి యేసు ప్రభులు వారు అన్నారు కదా, మీరు Abraham సంతానం అయితే Abraham చేసినట్లుగా మీరు చేయటం లేదేంటి? Abraham దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెనని దేవుడు చెప్పాడు కదా. మీరు Abraham కుమారులైతే Abraham ఏ నీతి కార్యాలు జరిగించాడో ఆ నీతి కార్యాలు మీరు చేస్తారు కదా. కాబట్టి మీరు Abraham సంతానము కాదు, మీరు మీ తండ్రి సంతానమే. మీరు మీ తండ్రి పాపములోనే మిమ్మల్ని కన్నాడు కాబట్టి మీరు Abraham సంతానం ఎంత మాత్రము కాదని వారితో ఖండితముగా చెప్పాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన పైకెత్తబడే రోజు, మరి ఆయన పైకెత్తబడేటువంటి రోజు ఒకటి సంభవించింది. ఆ తర్వాత వారు ఎంతో వేదన చెందారు. ఆ రక్షకుని, ఆ రక్షించగలిగినటువంటి వానిని, ఆ సత్యవంతుని, ఆ దయగలిగిన వానిని వారు పోగొట్టుకొని ఏ రీతిగా వేదన చెందారో మరి ఆనాటి మరి దినాలలో జరిగిన సంభవాలు మనం అనేకము చూసాము. కాబట్టి పైనున్న విషయాలను చెప్తేనే నమ్మనటువంటి జనులు యేసయ్యను అపహాసించారు, యేసయ్యను అవమానించారు, అనేక విధాలుగా ఆయనను తోలనాడారు. కాబట్టి ఈ రోజున నీవు యేసు ప్రభుల వారి నామాన్ని ఎరిగిన వాడివైతే, యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడని, ఆయన మనందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టినవాడని గ్రహించినట్లయితే యేసయ్య పాదాల చెంత ఈ రోజునే నీవు చేరి ఆయన యందు విశ్వాసముంచి ఆయనే రక్షకుడని, మరి సజీవుడైన దేవుడని, మనతో మాట్లాడే దేవుడని, ఈ రోజున మనము సజీవముగా ఉన్నాము అంటే ఆయన యొక్క కృపయే అని గ్రహించినట్లయితే నీవు దేవుని యొక్క ఆ పరిశుద్ధమైనటువంటి జీవితానికి నీవు ఆహ్వానించబడతావు. నీలో పాపము నిలిచి ఉండకుండా దాన్ని కొట్టివేయబడుతుంది. కాబట్టి పాపాలను క్షమించి మనలను దాస్య గృహముల నుండి విడిపించుటకు శక్తి కలిగిన యేసయ్య పాదాల చెంత చేరాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి అలాగున ఆశపడితే ఈ రోజున నీవు ఒక తీర్మానం చేసి ఆయన యొద్ద నీ యొక్క హృదయాన్ని కుమ్మరించినట్లయితే, ఆయన యందు నీ మనస్సును నిలిపినట్లయితే యేసు ప్రభుల వారు నిన్ను స్వీకరించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు. ఈ రోజున నైనా, ఆ రోజు నీవు ఏ రీతిగా నైనా ఆరోహణమైనప్పుడు ప్రజలు నీ యొక్క శక్తిని ఆశ్రయించలేనిగా మారారు. ఈ రోజున ప్రభా, నీవు మరలా ఈ లోకానికి రాబోతూ ఉన్నావని, మమ్మలను దాస్యగృహముల నుండి విడిపించడానికే నీవు పరలోకము తీసుకువెళ్ళటానికి నీవు మరలా రాబోతున్నావని కుమారులను నైనా మరి గ్రహించారు. అట్టి మనసు కలిగినటువంటి వారు నీ యందు విశ్వాసముంచి నీ యందు నిలిచి ఉండటానికి తీర్మానం చేసి ఉండగా, అట్టి వారి తీర్మానాలను మీరు ఆమోదించి వారి ఆత్మలు రక్షించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుతలు అనుగ్రహించి నీవే మహిమ ప్రభావములు పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.